Good afternoon. ఇక్కడ చూడండి, నేనైతే టమోటాలు, ఎండి మిరపకాయలు, తెల్లగడ్డలు వేసేసాను. కొంచెంగా ఉప్పు కూడా వేస్తాను దీంట్లోకి, రాళ్ళ ఉప్పు. టమోటాలు అయితే ఐదు వేసుకున్నాను, చిన్నగా ఉన్నాయని. ఒకవేళ పెద్దగా ఉంటే రెండు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఎర్రగడ్డలు అయితే రెండు తీసుకున్నాను, ఇదైతే వద్దు, రెండు తీసుకున్నాను. ఇంకా మీరు చూడండి గైస్, చికెన్ కూడా మిక్సీకి వేసేసాను. ఇవి ఎర్రగడ్డలు, ఒక పచ్చిమిరపకాయ, ఇది వచ్చి కోసు పువ్వు. ఇంకా చట్నీకి అయితే ఉడుకుతా ఉన్నాయి. ఫస్ట్ అయితే చట్నీ చేసుకుందాం, ఆ తర్వాత మోమోస్ రెడీ చేద్దాం. మోమోస్ చట్నీ కోసము ఇదైతే చేస్తున్నాను. చూడండి గైస్, అప్పుడే ఉడికిపోయాయి కూడా. देखिए गाइस, मोमोस की चटनी रेडी। देखो गाइस, अब मैं वेजिटेबल तलने जा रही हूँ। फिर लास्ट में चिकन, गोभी और प्याज डाल दिया मैंने इसमें। अब इसको जब तक ब्राउन नहीं होते जब तक फ्राई कर लेती हूँ। చూడండి గైస్, చికెన్ అయితే వేస్తున్నాను. చూడండి గైస్, చికెన్ అయితే ఉడుకుతా ఉంది. కాసేపు ఉడకబెట్టుకొని మళ్ళీ అయితే మిక్సీకి వేసుకుంటాను. ఇవి కూడా బ్రౌన్ అయిపోయినాయి. ఇది ఎందుకు చేస్తున్నానో తెలుసా గైస్? మోమోస్ చేస్తున్నాను, మోమోస్ చికెన్, చికెన్ మోమోస్. చూడండి గైస్, ఇవి కూడా దీంట్లో వేసేసి చేత్తో తీసుకునేసి ఇది రెండు మిక్స్ చేసి కాసేపు ఉడకబెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఉప్పు అయితే కొంచెంగా వేసుకుంటున్నాను. మళ్ళీ సోడా, బేకింగ్ సోడా కొద్దిగా వేసుకుంటున్నాను పిండిలోకి.
పిండి అయితే మెత్తగా కలిపేసి ఒక పది నిమిషాలు పెట్టేస్తే బాగుంటుంది. అయిపోయింది. ఇక దీనికి మూత పెట్టేస్తే కాసేపు అలాగే పెట్టేద్దాం పది నిమిషాలు.